జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము సమస్యను చూసి భయపడకు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది అప్పుల సమస్యలతో నలిగిపోతూ ఉన్నారు. ఈ రోజుల్లో అప్పు లేని వారు ఎవరూ లేరు. అందరూ ఎవరికి తగ్గ అప్పులు వాళ్ళకు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వారు కలిగిన అప్పుల నుంచి విడుదల పొందుకోవాలని దేవుడు వాళ్ళకి మంచి ఆలోచన ఇచ్చి ఆ అప్పుల నుంచి విడుదల కలగ చేయాలని ప్రార్థనలు చేయండి. అలాగే ఎంతోమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ప్రతి అనారోగ్య సమస్యల నుంచి దేవుడు విడుదల దయచేసి వారిని స్వస్థపరచాలని వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము అపోస్తలుల కార్యాలు 27వ అధ్యాయం 17వ వచనం. దాన్ని పైకెత్తి కట్టిన తర్వాత బిగించిన తర్వాత తాడులు తీసుకుని ఓడ చుట్టూ కట్టిరి. సుత్తి సేనము ఓడ కొట్టునేమో ఓడ దెబ్బ మీదని భయపడి వారు అక్కడ కొన్ని సామాన్లు దింపి దిగి వెళ్ళిపోయారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, అపోస్తలుడైన పౌలు గారు మరి వారు అంటే అక్కడ పట్టుకున్నారు ఫస్ట్, అక్కడి నుంచి మరి ఇంకో జైలుకి తరలిస్తారు కదా. ఆ పరంతపంలో చాలామంది ఆ వాడ ఎక్కారు. అలాగే పౌలు గారు ఇంకా కొంతమంది వీళ్ళందరూ ప్రయాణమై వాడ ప్రయాణం చేసి వెళ్తున్నారండి. ఆ సమయంలో అక్కడ తుఫాను చెలరేగింది, గాలి విస్తారంగా వేస్తుంది. అలాంటప్పుడు వారు భయపడ్డారు. భయపడి మరి తెరచేప పైకి పెట్టి కట్టి ఓడ చుట్టూ తాళ్ళు కట్టి మరి తేలిగ్గా అయితే ఈ బరువుతో వెళ్తే ఇసుక దెబ్బ మీద కొట్టినేమో, తేలిగ్గా వెళ్తే ఇసుక మీద పడతాం మనం అని భయపడుతూ ఓడలో ఉన్న సామాన్లన్నీ కూడా బయటికి తీసేస్తారు. వారు భయపడిపోతారండి ఇక్కడ. అయితే దేవుడు ఏం చెప్పాడంటే పౌలు గారికి రోమా కైసం అంటే కైసరు దగ్గర పౌలు నిలబడతాడని దేవుడు చెప్పారు, నిలబెడతాడు. కానీ ఆ మార్గం మధ్యన వెళ్ళేటప్పుడు మరి వీళ్ళు భయపడ్డారు కదా. ఆ సమయంలోనే అక్కడ ఒక మంట వేసి పౌలు గారు ఆ మంట వేసినప్పుడు పాము కూడా కాటేస్తుంది. మీరు ఇంకా చదవండి, చదివితే తెలుస్తుంది. అయితే వాళ్ళు అనుకుంటారు, ఓడ ప్రమాదం నుంచి మనల్ని దేవుడు తప్పించాడు, కానీ ఇతడు దేవుడు తప్పించలేదు. అంటే ఇతను ఎంత నేరం చేస్తుంటాడో పాము కూడా కాటేసేసింది, ఇతన్ని చంపి చచ్చిపోతాడు అని అక్కడ కూడా భయపడ్డారండి వాళ్ళు. భయపడ్డారు కానీ ఆ పాము అలా కాటేయగానే తీసి విసరగొడతారండి పౌలు గారు. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు నీతో నాతో చెప్తున్న మాట ఏంటంటే, సమస్య ఏదైనప్పటికీ కూడా నువ్వు భయపడకు. నువ్వు భయపడక ముందు భయపడకుండా నిదానించి చూడు. చూడండి, ఎప్పుడైతే వాళ్ళు భయపడ్డారో అక్కడ దిగిపోయారు. కానీ అక్కడ గొప్ప రక్షణ కార్యం జరిగింది తెలుసండి. పౌలు అక్కడ సువార్త ప్రకటించారు. ఆ ఓడలో ఎంతమంది ఉన్నారో ఒక్కరు కూడా నశించిపోలేదు. వారందరూ రక్షణ పొందుకున్నారు, క్రీస్తు సాక్షిగా నిలబడ్డారండి, బోధించారు. వారు వారు సమస్యలు పెట్టి విడుదల పొందుకున్నారండి. ప్రియానా నా సహోదర సహోదరాల, దేవుడు నీతో సూటిగా చెప్తున్నాడు, నువ్వు దేన్ని చూసి భయపడకు. దేవుడు నిన్ను రక్షించుకోవడానికే, నిన్ను సరిచేయడానికే, నిన్ను ఒక మార్గంలో నడిపించడం కోసమే. నీ వెడల సుడిగాడులు వస్తూ ఉన్నాయేమో, పెనుతుఫాన్లు నిన్ను ఎదుర్కొంటున్నాయేమో, నీలో ఏదైనా సమస్య నిన్ను అంటుకుంటుందేమో. ఆ సమస్య నీకు వివాహం అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, గర్భఫలం అవ్వచ్చు, లేదా గొడవలు, ఇంట్లో సమాధానం కోల్పోయి ఉండొచ్చు, రకరకాలుగా ఏదైనా సరే భయపడకు, దేవుడి వైపు చూడు. లేదంటే కొన్ని వ్యసనాలు నిన్ను వెంటాడుతూ వస్తున్నాయేమో, అంటే దుర్వ్యసనాలు, తాగుడు కానీ, వ్యభిచార తలంపులు, ఇలాంటి విడిచిపెట్టాలన్నా విడిచిపెట్టలేకపోతున్నావేమో, దాంట్లో కూడా భయపడుతూ ఉన్నావేమో. దొంగ ఊబి మింగినట్టు నీ పాపం నిన్ను మింగేస్తుందని భయపడతాము. భయపడకు, ప్రభువుని స్తుతించు. ప్రభా, ఈ దొంగ ఊబిలోంచి నన్ను రక్షించు అని నువ్వు ప్రభువుని అడుగు, దేవుడు నిన్ను రక్షిస్తాడు. నీ వల్ల కాదు, నా వల్ల కాదు పాపాన్ని విడిచిపెట్టుకోవడం, కానీ పరిశుద్ధాత్మ వల్ల జరుగుతుంది ఇది. హల్లెలూయా. అయితే ఆ ఓడ నడిపే నాయకుడు చాలా భయపడ్డాడంటే, భయపడి అయితే ఓడ బద్దలేసిపోద్ది, మనం అందరం నశించిపోతాము అని ఒక భయం కలిగి ఉన్నాడండి ఓడ నాయకుడు కూడా. అయితే కానీ ఎవ్వరు నశించిపోలేదు, కానీ వాళ్ళందరినీ కూడా నశించిపోకుండా పరలోకం బిడ్డలుగా చేర్చాడండి. హల్లెలూయా. ఒక్కరు కూడా నశించిపోలేదంట. ఓడ నాయకుడితో సహా అందరూ కూడా మరి వారు పౌలు గారు బోధించగా, మరి పౌలు గారు చెప్పినట్టుగా వారి ఆత్మను తాకి వారందరూ కూడా రక్షణ తీసుకున్నట్టుగా మనం చూస్తామండి ఇక్కడ. హల్లెలూయా. పౌలు గారికి దేవుడు వాగ్దానం ఇచ్చాడండి, నువ్వు అక్కడికి వెళ్తావు, ఆ ప్రాంతంకి వెళ్తావు, దమస్సు అన్న ప్రాంతానికి నువ్వు వెళ్తావు, అక్కడ నువ్వు నిలబడతావు అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని బట్టి ప్రయాణం చేసి వెళ్తుండగా మార్గంలో ఇది ఒక ఆటంకగా అనిపించింది. కానీ పౌలు గారికి ఇలాంటి ఎన్నో అద్భుత కార్యాలు చూశాడు. దేవుడు ఏదో చేయబోతున్నాడని ఆలోచించి ఉంటాడు ఆయన. కాబట్టి ఆ మార్గంలో అక్కడ కొంత బ్రేక్ ఇచ్చి ఆ మార్గంలో అనేక ఆత్మలో దేవుడు రక్షించుకున్నాడండి. హల్లెలూయా. అయితే దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. నీకు ఇచ్చిన ఒక బాధ్యత ఉంటుంది, అది నీకు తెలియపోవచ్చు. నీకు ఒక వాగ్దానం ఇచ్చాడు ఆయన. ఆ వాగ్దానం నెరవేరే వరకు కూడా నీ జీవితంలో ఏది వచ్చినా సరే నువ్వు ఆగిపోవు. చేరవలసిన గమ్యానికి ఆయన చేరుస్తాడు, చేరవలసిన చోటకి చేరుస్తాడు. ఆయన చిత్తమే నీ జీవితంలో నెరవేరుతుంది తప్ప నువ్వు ఎన్ని అనుకో, మధ్యలో ఎలాంటి పెనుతుపాలు రాని, సుడిగుండలు రాని, నీవు మాత్రం నశించిపోవు సుమా. హల్లెలూయా. పౌలుకి ఆ వాడు ఒకటే కాదండి, మరి అక్కడ పాము కూడా చూస్తాం కదా, దాంట్లో వారందరూ భయపడ్డారు. ఇలాంటిది ఎన్ని వచ్చినాయి, కానీ దేవుడు అనుకున్నది నీలో నాలో జరిగే వరకు కూడా ఈ భూమి మీద ఉంటామండి. హల్లెలూయా. చాలామంది సేవకుల మరణాలు చూస్తున్నాం మనం. ఏంటి ప్రభా వాళ్ళు చనిపోతున్నారు, వారు చనిపోతున్నారు అని బాధ అనిపిస్తుంది. ఎందుకంటే గొప్ప పరిచర్య చేసేవారు, వారు వెళ్ళిపోతే అలాంటి సేవకులు దొరకరు, అలాంటి విశ్వాసులు ఉండలేరు, అలాంటి పరిచర్య చేసేవాళ్ళు లేరు అనుకుంటాం. కానీ దేవుడు వాళ్ళకి అంతకాలమే నిర్ణయించాడండి. అకస్మాత్తుగా వాళ్ళకి ప్రతి సేవకులకైనా సేవకురాలకైనా పరిచర్య చేసే వాళ్ళు ఎవరికైనా సరే అకస్మాత్తు కాదండి, దేవుడు అనుగ్రహించే కాలం వరకు కూడా వారు బ్రతుకు సాగిస్తున్నారండి. అంతవరకే వారు పరిచర్య ఉంచారు, వాళ్ళ తర్వాత ఇంకొకరికి ఇచ్చారు. అలాగా చూడండి, మోసే గారును ఎన్ని సంవత్సరాలు, 40 సంవత్సరాలు వాళ్ళని ఏలడానికి పర్మిషన్ ఇచ్చాడు దేవుడు. 40 సంవత్సరాలు వాళ్ళు ఇజ్రాయెల్ ప్రజలు నడిపించే కృప మరి ఎవరికి, మోసే గారికి ఇచ్చారు. 40 సంవత్సరాలు వాళ్ళని మోసి నడిపించిన కాలంకి ఆయనకి 120 సంవత్సరాలు వచ్చేసినాయి. అప్పటికి 120 సంవత్సరాలు ఆయన కాలం చేశాడు. ఆయన చేసేటప్పటికి దేవుడు యెహోషువని సిద్ధపరచుకున్నాడు. దేవుడి నిర్ణయించిన కాలం వరకు ఎవరైనా బ్రతుకుతారండి. మరి పౌలు గారైనా పేతురు గారైనా వారి సేవ పరిచయలు ఎన్నో ఎదురేతలు వారికి ఎదురైనాయి. కానీ ఎవ్వరు కూడా వారిని చంపలేదు, వారికి వారే హతసాక్షులయ్యారండి. ఎప్పుడు దేవుడు ఎన్నో పౌలు గారు సీలని మరి సెలసార్లా పెట్టించారా? అప్పుడు వారు అక్కడ ఆరాధిస్తే సెలసల గోడలే బద్దలేసిపోయి అక్కడ కూడా రక్షణ జరిగింది. అప్పుడు కూడా పౌలు గారిని శిరస చేయలేదండి, అంటే అతిసాక్ష్యం చేయలేదు. అక్కడ పేతురు గారు అంతకుముందు కూడా జైల్లోకి వెళ్ళారు. అప్పుడు కూడా భక్తులందరూ ప్రార్థించగా బయటకు వచ్చారు. అప్పుడు కూడా పౌలు గారు చనిపోలేదు. చూస్తే అదంతా వారు అప్పచెప్పిన పని ముగించే వరకు కూడా దేవుడు వాళ్ళ ప్రాణాలు కాపాడుతూనే వచ్చాడండి. హల్లెలూయా. మరి ఇలా చెప్పుకుంటూ పోతే భక్తులు ఎంతోమంది మనం బైబిల్లో చూస్తూ ఉంటాం. దేవుడు ఒక నీ ఇచ్చాడనుకో, ఆ కాలం వరకు వారు బ్రతుకుతారు. ఏ అడ్డంకులు వచ్చినా వారు ఆగిపోరు. ఒకటి, మీరు సమస్యలు చూసి ఈరోజు రెండు అంశాలు దేవుడు చెప్తున్నాడు. నిన్ను దేవుడు ఒక వాగ్దానం ఇచ్చి నిన్ను నడిపించాడా, ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుస్తాడు. నెరవేరేదాకా కూడా ఆయన నీ చేయి విడవడు, అంతకుముందు కూడా నడిపిస్తాడు. ఆ వాగ్దానం మాత్రం నీ జీవితంలో నెరవేరుతుంది. నెరవేరేటప్పుడు నిన్ను ఆటంకపరచడానికి చాలా నీ చుట్టూ తిరుగుతూ ఉంటే కొంతమంది అవిశ్వాస మాటలు నడిపిస్తాడు. నీలోని అపవాదిగాడు అవిశ్వాసం కలగజేస్తాడు. అంతేకాదు, పరిస్థితులు కూడా నీకు భయపట్టిస్తుంటాయి. భయపడకు, సాగిపో, దేవుడి వైపు చూడు, దేవుడే నేను గమ్యానికి చేరుస్తాడు. అలాగే చాలామంది సమస్యను చూసి కూడా భయపడకూడదు, కలవరపడకూడదు. ఇది ఎందుకు వచ్చిందో, ఇది ఎందుకు జరుగుతుందో అని అలా నిదానించి చూస్తే మనం రక్షించిపోతాం, నశించిపోమండి. అలా ఏదైనా నీ జీవితంలో వెంటరైనప్పుడు నీ సొంత నిర్ణయాలు తీసుకోకు, సొంత పనులు చేయకు, వ్యర్థమైపోతాయి. చూడండి, వాడ నాయకుడు సొంత ఆలోచనలు చేశాడు. అయ్య బాబోయ్ నశించిపోతామేమో మనం, ఎంత పెనుగాలులు ఉన్నాయి అని తెరసేప పైకి కట్టి, తోడలు కట్టి, తాళ్ళు వాడ కట్టి రెండు ముక్కలైపోతేమో అని సామాన్లన్నీ కూడా బయట పాడేసుకున్నారంట వాళ్ళు. సొంత నిర్ణయాలు చేసుకోవడం వల్ల వాళ్ళు అక్కడ ఉన్నారు, కానీ తినడానికి తిండి లేదు, ఏమీ లేవు, అన్నీ వాళ్ళలోంచి పాడేసుకున్నారు, నష్టపోయారు. నష్టపోయినా దేవుడు అనుకున్నట్టు వాళ్ళు రక్షించబడ్డారు. దేవుడు అనుకున్నాడు, ఇక్కడ సుడిగాలు వస్తాయి, వీళ్ళు ఇక్కడ ఆగుతారు, పౌల్ని ఇక్కడ నేను వాడుకుంటాను, మార్గంలోనే ఈ వాళ్ళు ఉన్న అందరూ కూడా నా కుమార్తెలు కుమారులు అవుతారు, నా రాజ్యానికి వారసులు అవుతారని దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది ప్రణాళికలో ఒక భాగమే. కానీ ఇంతలో ఏం చేశారు, సొంత నిర్ణయం తీసుకొని ఓడని మరి వారికి వారే భయపడిపోయి ఓడలో సామానం అంతా పాడేసుకున్నారు. సొంత నిర్ణయాలు తీసుకొని నష్టపోకూడదు మనం. దేవుడి మీద ఆగాలి. ఆధారపడినప్పుడే మనకి విజయం కలుగుతుంది. ప్రియ నా సహోదర సహోదరాల, ఈ మాటలు ఏంటుంది, మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడి పాదాల చెంతకు చేరండి. ప్రభా, సొంత ఆలోచనలు తీసుకుని ఇలా నష్టపోయాం, మమ్మల్ని క్షమించి మమ్మల్ని సరిచేయండి. ఇదిగో నీ వాగ్దానం మాకు ఇచ్చావు ఈ సంవత్సరం. అప్పుడే మనం ఇంకో 2 నెలలు నూతన సంవత్సరంలోకి వెళ్ళిపోతామండి. 10వ నెలలోకి వచ్చేస్తాం కదా అప్పుడే కదా. దేవుడిచ్చిన వాగ్దానం పెట్టి ప్రార్థిస్తున్నారా? ప్రార్థించండి. దేవుడు ఏ క్షణమైన మీ పట్ల అద్భుతం చేయగలడు. వాగ్దానం పెట్టి ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.